ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ప్రధాన పార్టీల అభ్యర్థులిద్దరూ ఖరారు కావడంతో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వేడెక్కినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరు రంగంలో దిగుతారు, వాళ్ళ ప్రచార శైలి ఎలా ఉంటుంది అనే పక్కన పెట్టిన గత లెక్కలను తీసుకుంటూ రెండు పార్టీలు బలాబలాల్ని బేరీజు వేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఐదు ఓట్లు అంటే దాదాపు నాలుగు లక్షల ఓట్లతోటి ఈ నియోజకవర్గం కనిపిస్తుంది. గత ఎన్నికలతో అంటే ఇరవై ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే భారీగానే ఓట్ల సంఖ్య పెరిగింది అని చెప్తున్నారు. అంటే త్రీ పర్సెంటేజ్ వరకు కొత్త ఓటర్లు నమోదయ్యారని, మూడు లక్షల తొంభై వేలు ఉండేటటువంటి ఓట్ల సంఖ్య ఇప్పుడు దాదాపు నాలుగు లక్షలకు చేరుకోవడాన్ని ఒక గణనీయమైనటువంటి పెరుగుదలగానే ఎన్నికల కమిషన్ చెబుతూ వస్తుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి డివిజన్ల మీద రాజకీయ లెక్కల్లో ఇప్పుడు ఈ పార్టీలన్నీ రెండు ప్రధాన పార్టీలు పడ్డాయి. గత ఎన్నికల్లో వచ్చినటువంటి అంటే గడిచినటువంటి మూడు నాలుగు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు, వాటికి సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఓటర్ల వారీగా చూసినటువంటి, అదే సమయంలో కులాల వారీగా మతాల వారీగా ఎవరి వైపు మొగ్గు గతంలో కనిపించింది. ఈ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత అంటే ఖైరతాబాద్ నుంచి జూబ్లీహిల్స్ని విడదీసి నియోజకవర్గంగా మార్చిన తర్వాత అంటే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో చూస్తే అప్పట్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పుడు మాగంటి గోపీనాథే గెలిచాడు. ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళాడు. తర్వాత ఎన్నికల్లో చూస్తే కనుక రెండు సార్లు బీఆర్ఎస్, అంతకుముందు ఒకసారి కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఆ అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి మొత్తం ఎన్నికలు చూస్తే ఒకసారి ఈ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ, ఒకసారి తెలుగుదేశం పార్టీ, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మాత్రం రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించినటువంటి చరిత్ర ఈ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది. ప్రధానంగా రెండు వేల పద్నాలుగులో పోటీ పడినటువంటి నవీన్ యాదవ్ అంటే ఎంఐఎం తరపున పోటీ చేసినటువంటి నవీన్ యాదవే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉండడం అనేటటువంటిది, అందులోని ఎంఐఎం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడంతో అధికార పార్టీ చాలా గణనీయంగానే సంతోషం సంతృప్తే కాకుండా ఖచ్చితంగా గెలుస్తామనేటటువంటి భరోసాను వ్యక్తం చేస్తుంది. ఇంకోవైపు ఈ నియోజకవర్గం నుంచి మూడు సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి మాగంటి కుటుంబానికి చెందినటువంటి సునీత అంటే మాగంటి గోపీనాథ్ భార్య రంగంలో ఉండడంతో నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి అదే సమయంలో సెంటిమెంట్ కలిసి వచ్చి ఖచ్చితంగా తమ గెలుపు ఖాయం అనేటటువంటి అంచనాలో బీఆర్ఎస్ కనిపిస్తుంది. ఇక్కడ ఉండేటటువంటి ఆరు డివిజన్లు, ప్రధానమైన ఆరు డివిజన్లు చూసుకుంటే గతంలో రహమత్ నగర్, షేక్పేటలో ఎంఐఎం గెలిస్తే ఎర్రగడ్డ కావచ్చు, యూసఫ్గూడ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, బోరబండ కావచ్చు, ఈ ప్రాంతాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. నాలుగు డివిజన్లలో బీఆర్ఎస్, రెండు డివిజన్లో ఎంఐఎం గెలిచింది. నాలుగు డివిజన్లో ఉండేటటువంటి క్యాడర్ కానీ, నాలుగు డివిజన్లో గతంలో సాధించిన విజయం కానీ బీఆర్ఎస్లో ఒక జోష్ నింపుతుంది. ముందుగా అభ్యర్థి ఖరారు కావడం, ఇప్పటికే పది పన్నెండు రోజుల నుంచి ప్రచారం జరుగుతూ ఉండడం, వీటన్నిటి లెక్కల నేపథ్యంలోని ఖచ్చితంగా గెలుపు అనేటటువంటిది మా వైపే ఉంటుందని బీఆర్ఎస్ లెక్కలు వేసుకుంటుంటే, గతంలో రెండు వేల పద్నాలుగులో రెండో స్థానంలో ఎంఐఎం నిలిచింది. అటువంటి ఎంఐఎం దన్నుగా ఉండడము, రెండు డివిజన్లో అప్పటికే ఇప్పటికీ కూడా చూస్తే కనుక ఎంఐఎం గెలుచు సాధించినటువంటి కార్పొరేటర్లు ఉండడం, ఇవన్నీ కలిసి వచ్చే అంశాలుగా కాంగ్రెస్ పార్టీ చెబుతూ ఉంది. ప్రధానంగా ఓటర్ల వారి కూడా కులాలు లెక్కలు కూడా వేసుకుంటున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో బీసీని రంగంలో దింపాలి అని కాంగ్రెస్ అనుకోవడానికి ఈ లెక్కలే ప్రధాన కారణంగా చెప్పాలి. లక్షా యాభై వేల వరకు బీసీ ఓటర్లు ఉన్నారు. అంటే బీసీ ఓటర్లు అంటే ముదిరాజు కావచ్చు, యాదవ కావచ్చు, గౌడ కావచ్చు, వడ్డెర, రజక, ఇలా అనేక రకాల కమ్యూనిటీలతో కూడినటువంటి నియోజకవర్గం కావడం వల్ల లక్షా యాభై వేల వరకు ఓటర్లు ప్రత్యేకించి వెనకబడిన తరగతులటువంటి ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు వెనకబడిన తరగతులకు రిజర్వేషన్ పెంచుతున్నాం నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో అనేటటువంటి నిర్ణయం ఏదైతే కాంగ్రెస్ తీసుకుందో అది అడ్వాంటేజ్ అవుతుంది ఉప ఎన్నికల్లో సైతం అని కాంగ్రెస్ అంచనాలు వేసుకుంటుంది. ఆ తర్వాత లెక్కలు చూస్తే కనుక లక్షా పదిహేను వేల వరకు మైనారిటీ ఓటర్లు, అంటే ప్రధానంగా ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, సిక్కులు, ఇతర వర్గాలన్నీ కలిసినటువంటి మైనారిటీ వర్గాలు లక్షా పదిహేను వేల వరకు ఉండడం అనేటటువంటిది ఒక అడ్వాంటేజెస్గా చెప్తున్నారు. అంటే అంటే ఎంఐఎం సపోర్ట్ ఇస్తుంది కనుక తమకి బీసీ వర్గాల నుంచి, అదే సమయంలో ఎంఐఎం సపోర్ట్ తోటి కూడినటువంటి మైనారిటీ వర్గాల నుంచి ముస్లిం మైనారిటీలో డెబ్బై వేల ఓట్లు ఉంటారనే అంచనాలు. అందువల్ల ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక ప్లస్ పాయింట్గా చెప్తూ వస్తున్నారు. మరోవైపు డెబ్బై వేల వరకు ఓసీ వర్గాలు ఉన్నాయి. అంటే కమ్మ, రెడ్డి, వైశ్య, బ్రాహ్మణ్ ఇలా రకరకాల రూపాల్లో ఉన్నటువంటి ఓసీ వర్గాలు డెబ్బై వేల ఓట్ల వరకు ఉన్నాయి. ముప్పై వేల ఓట్లు ఎస్సీ వర్గాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మాల, మాదిగ కమ్యూనిటీస్కి సంబంధించి. ఇలా అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ లెక్కలు ఎలా చేసుకుంటుందంటే మైనారిటీ వర్గాల్లో ఉండేటటువంటి మెజారిటీ, బీసీల్లో ఉండేటటువంటి బీసీ అభ్యర్థి కావడం అనేటటువంటిది, ఎస్సీ వర్గాల్లో మెజారిటీ తమకే లభిస్తుంది కనుక ఖచ్చితంగా తాము విజయం సాధించడం అనేటటువంటిది గ్యారంటీ అనేటటువంటి ధోరణిలో లెక్కలు వేసుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. ఇంకోవైపు బీఆర్ఎస్కి విస్తరించినటువంటి క్యాడరు, గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నాలుగు డివిజన్లలో గెలుపు సాధించడము, మాగంటి గోపీనాథ్ ఈ నియోజకవర్గాన్ని దాదాపు అభివృద్ధి పదంలో మురికివాడల్ని అన్నింటినీ తీర్చిదిద్దడము, సెంటిమెంటు ఇవన్నీ కలిసి వచ్చి ఖచ్చితంగా గెలుపు సాధిస్తామని బీఆర్ఎస్ చెప్తోంది. మరోవైపు బీజేపీ అంటే ఈ ట్రాక్ రికార్డు చూస్తే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి చూస్తే కనుక ట్రాక్ రికార్డు ఒక్కసారి మాత్రమే కాంగ్రెస్ గెలవడం అనేటటువంటిది ఆ పార్టీకి డిసడ్వాంటేజ్గా ఉంది. ఎందుకంటే నియోజకవర్గంలో ఒక్కసారి మాత్రమే గెలవడము, కార్పొరేటర్ల పరంగా చూస్తే గతంలో అంటే జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఒక్కళ్ళని కూడా గెలిపించుకోలేకపోవడము, ఇవన్నీ డిసడ్వాంటేజెస్గా కాంగ్రెస్కి కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి ఎమ్మెల్యే ఎన్నికకి సంబంధించి ఒకసారి ఉండడము. అదే సమయంలో రెండు వేల ఇరవై మూడు ఫలితాలని అంటే ఒక రకంగా చెప్పాలంటే గడిచిన ఎన్నిక ఫలితాలను చూస్తే నలభై మూడు పాయింట్ ఐదు శాతంతో మాగంటి గోపీనాథ్ విజయం సాధించడం బీఆర్ఎస్ తరఫున జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు మాత్రం ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతమే ఉండడం, బీజేపీ పద్నాలుగు శాతానికి పరిమితం అవడం అనేది ఇరవై మూడు ఇరవై మూడు ఎన్నికల్లో జరిగింది. అదే సందర్భంలో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికంటే లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికి ఈ నియోజకవర్గంలో వచ్చినటువంటి ఫలితాన్ని సమన్వయం చేసుకుంటే బీజేపీకి ఆధిక్యం లభించడం అనేటటువంటిది, తర్వాత కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రావడం అనేటటువంటిది, తర్వాత రెండో స్థానంలో బీజేపీ నిలవడం, మూడో స్థానంలోకి బీఆర్ఎస్ పడిపోవడం అనేది లోక్సభ ఎన్నికల్లో కనిపించింది. ఇది ఒక రకంగా ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో ఏదంటే అసెంబ్లీ ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయినటువంటి ఫలితమే కనుక వస్తే కనుక బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఉంటుందని, లేదంటే లోక్సభ ఎన్నికల ఫలితానికి వస్తే కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉంటుందని, మారిన పరిస్థితులు సమీకరణల నేపథ్యంలో బీజేపీ బెట్ ఎలా ఉండబోతుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఓవరాల్గా మాత్రము టగ్ ఆఫ్ వారే కనిపించబోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్కి నాలుగు డివిజన్లో బలమైనటువంటి క్యాడర్ పనిచేస్తుంది, సెంటిమెంట్ తోటి ఇప్పటికే ప్రచారంలో ముందంజలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి కులాల సమీకరణ, ఎంఐఎం సపోర్ట్ అనేటటువంటిది అడ్వాంటేజ్గా ఉంది అని ఆ పార్టీ వర్గాలు అంచనా వేసుకుంటున్నాయి. బీజేపీ మాత్రము ఒక రకంగా చెప్పాలంటే డార్క్ హార్స్ గానే చెప్పాలి. ఎందుకంటే ఆ పార్టీ గెలుస్తుందా లేదా అనేటటువంటిది ఎవరు చెప్పలేరు. అందువల్ల ఆ పార్టీకి లభించినటువంటి ఓట్లు, సీట్లు అంటే గతం నుంచి వచ్చినటువంటి ఫలితాలను చూస్తే ఇక్కడ ఒక్క డివిజన్ నుంచి కార్పొరేటర్ ప్రాతినిధ్యం లేకపోవడము, ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితం కావడము, ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తర్వాత స్థానంలోనే బీజేపీ ఉండటంతో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే చాలా సమీకరణ జరిగినప్పటికీ రెండో స్థానంలో బీజేపీ ఉండడం అనేటటువంటిది ఉంది. అందువల్ల బీజేపీ అనేది ప్రధానమైనటువంటి పోటీలో ఉన్నట్లుగా రాజకీయ పరిశీలకులు ఎవరు చెప్పట్లేదు. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గానే కేంద్రీకృతమయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు.